రామాని దయశంకర పరమాత్మ సమ్మక్క. పెట్టు దాని మీద మంచి పెట్టు. పెట్టు. ఏం పేరు?
సరోజ.
సరోజాబాయి జాతకము కరెక్ట్ పంచాంగము చూడు రామన్న. జ్యోతిషము, భవిష్యత్తు, బలము. నీ కిస్మతు బంగారములుంది కానీ ఆగం బాగుంది నీ పేరు మీద. నీ అదృష్టముల శంకరుడు, నీ కిస్మతుల వెళ్ళింది కృష్ణుడు. నీ ఇంటిలో ఏ పని చేసినా సుఖము లేదు. ఆగం ఆగమైతున్నది, మంది కన్ను బాగైతుంది. నువ్వు ఒకటి చేస్తే ఒకటైతుంది. నీ కులము కాక వేరే కులం మంది నీ మీద ప్రాణం, నీ కులముల నీ ఎదురు. నీ ఇంటిలో ఏ పని చేసినా మంచిగా ఉంటుంది. మొన్న పోయింది శివరాత్రి, నీ పేరు మీద శని దాటింది, దరిద్రం పోయింది. ఇదివరకు నువ్వు అనుకున్న పనులు మంచిగా ఉన్నాయి. నీ ఇంట్లో నీ రాజు మంచోడు, నీ రాజు అంటే మీ ఆయన మంచోడు. ఎటువైన మాట ముచ్చట పలుకు బంగారముల చేస్తాడు. అనుకున్న పనులు మంచిగున్నాయి. మీ కులము కాక వేరే కులం మంది నీ మీద ప్రాణం, నీ కులముల నీ ఎత్తు లేదు, నీ కులముది తీయత్తు లేదు. పెడితే తింటారు, ముంగట ఒకటంటారు, పక్క మీద ఒకటంటారు. నువ్వు అనుకున్న పనులు ఆగమవుతున్నాయి. మీ ఇంట్లో ఏ పని చేసినా రూపాయి పోతుంది కానీ రూపాయి వచ్చింది లేదు. అర్థమవుతుందా? నీ మనసు సుఖము లేదు. నీకు ఒక్కొక్కసారి హుషారు ఉంటుంది నీ ప్రాణం, ఒక్కొక్కసారి నీ మనసు గాలి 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 ఆగం ఆగమవుతుంది బిడ్డ సరోజ. నీకు సుఖము లేదు, నీకు కష్టం బాగున్నది, పని మస్తు చేస్తావు. నా పిల్లలు, నా ఇల్లు, నా సంసారం బాగుపడాలి, నాకు ఎదటోల రూపాయి అద్దు దేవుడా, నేను కష్టం చేసి రూపాయి సంపాదించుకొని నేను మంచిగా బతుకుతాను నీ మనసులో ఉన్నది. నీ ఇంటిలో ఎంత పని చేసినా రాజుల పైసా రాళ్ల పాలవుతుంది, నువ్వు చేసింది ఆగమవుతుంది. మీరు ఒకటి చేస్తే ఒకటవుతుంది. నీ మీద దేవుని సాయం తప్ప మంది సాయం లేదు. మంది అంటే ఇదివరకు నీ కులము సాయం లేదు, నీకు దేవుని ఉన్నది. అర్థమైందా? దేవుని ఉన్నది. నీ ప్రాణం కూడా ఒక్కొక్కసారి మంచిగా ఉంటుంది, ఒక్కొక్కసారి నీ మనసు గాలి గాలి అవుతుంది. అర్థమవుతుందా? అన్నము తింటూ పేకి తలగది, కాలు చేతులు గుంజుకపోతే కలలు బాగా పడతాయి, కూర్చుంటే లెవ్వరాదు. ఒక్కోసారి హుషారు, ఒక్కోసారి ఆగముంటుంది నీ మనసు. ఇది పేరు పుట్టింది కాదు, మనిషిని కన్ను మూడు తొవ్వలు నడమ కొంత గాలి తీసుకో, రికార్డు మంచిగా తీసుకో, తీసుకొని పెట్టుకొని దగ్గర. నీ పేరు మీద మంచి పనులు ఉన్నాయి, నువ్వే పని చేసినా లాభం ఉంది. నీ కులం సోపతి నీకు పనికి రాదు, పరకులం మంది నీ మీద ప్రాణం, ఎక్క తక్కువల నీయే తప్ప నీ దగ్గరలో నీయత లేదు. నీ ప్రాణం కూడా ఒక్కోసారి మంచిగా ఉంటుంది, ఒక్కోసారి ఆగమాగమైతావు. పేకి తలగకచ్చింది, నీ మనసు ఇదివరకు గాలి అయిపోతుంది బేట. ఇది దేవుంది కాదు, ఒక ముండా కొడుకుది కన్ను. అర్థమవుతుందా? నువ్వు ఏ పని చేసినా సుఖము లేదు, నువ్వు అనుకున్న పని ఆగమవుతుంది. పెంట మీద పడ్డోళ్ళు పైకి వస్తున్నారు కానీ నువ్వు అనుకున్న పని పైకి రాకొస్తుంది. ఇది దేవుంది కాదు, భగవంతుది కాదు. నీ పేరు మీద కొంత ఆడి ముండా ఒక ముండా కొడుకుది కన్నున్నది. నువ్వు ఎంత పని చేసినా సుఖము లేదు. నీ ప్రాణం ఒక్కోసారి మంచిగా ఉంటుంది బేట, ఒక్కోసారి నీ మనసు ఆగమాగమవుతుంది. ఇది పరమాత్ముది కాదు, ప్రజల కన్ను. ఆ ప్రజల కన్ను పోవాలంటే దానికి ఒక మంచి వస్తువు ఇస్తే దగ్గర పెట్టుకో. అర్థమవుతుందా? నువ్వు తిన్నది పేకి తలగాలి, నీ ఇల్లు, నీ తావు, నీ తలము, నీ పిల్లలు అన్నీ మంచిగా ఉండేటట్టు ఒక గంగరేణి మంది చెట్టు ఇస్తా, అది దగ్గర ఉంచుకుంటా బాపు అంటే ఇస్తా.
అది తీసుకో, మొత్తం తీసుకో. కాలు కాడికి వెళ్ళి తీసుకో, ముక్కు కాడికి వెళ్ళి తీసుకో, చెవుల కాడికి వెళ్ళి. ఏం చేస్తారో బాబు. మస్తు మొన్న మా ఇంటి పక్కకున్నారు అంతా లంబడు బాగా మంది గుర్తున్నారు.